హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి, అందరు కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో సెకండ్ పార్ట్ అనమాట షాపింగ్కి. ఫస్ట్ పార్ట్ రిలీజ్ చేశాను కదా, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళైతే షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చినప్పటికీ ఫొటోసే పెడుతుంది ఏంటి అనుకుంటున్నారా? స్టార్టింగే వీడియో అయితే తీయనివ్వలేదండి. వరమహాలక్ష్మికి వెళ్ళాము చెల్లి పట్టు చీరలు తీసుకునేదానికి. కానీ అక్కడ అసలు వీడియో అసలు not allowed అంటే అసలు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. అందుకనే జస్ట్ ఫొటోస్ మాత్రం తీసాను లైట్గా. అది కూడా వీడి పట్టు చీర అయితే రెండు తీసుకున్నాము అక్కడ, తలంబ్రాలకు ఒకటి, మామూలు ఒకటి. ఏం తీసుకున్నాను అనేది వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇంకా ఇదైతే ఈవినింగ్కి మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు, మా వారు వచ్చారనమాట.
ఇంకా మా వారి షాపింగ్ ఒకటే బ్యాలెన్స్ ఉందని చెప్పాను కదా, ఇంకా దానికోసం అయితే ఒక షాప్కి అయితే వచ్చాం. ఇది బీసెంట్ రోడ్లో ఏదో సంథింగ్ షాప్ నేమ్ కూడా చూడలేదు. బయట అవుట్ఫిట్స్ అవన్నీ బాగున్నాయి అనేసి వచ్చామన్నమాట. ఫస్ట్ మా వారికి సూట్స్ లాగా తీసుకుందాం అనుకున్నాను, కానీ సూట్ ఎందుకనంటే ఆల్రెడీ 2 ఉన్నాయి, వద్దు, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేయడానికి అవ్వట్లేదు, దాన్ని చాలా కాస్ట్ పెట్టి తీసుకుంటున్నాం కానీ దాన్ని యూజ్ చేయట్లేదు అనేసి ఈసారి మోడీ డ్రెస్ లాగా తీసుకుందాం అనుకుంటున్నాము. కానీ ఇక్కడ చూసాం కానీ అంటే సైజ్కి అంటే కలర్ కాంబినేషన్స్ కానీ సైజ్కి అంతగా సెట్ కాలేదు. అక్కడి నుంచి మేము వేరే షాప్కి అయితే వెళ్ళాము. ఇది కూడా మంచి ఫేమస్ షాపే బీసెంట్ రోడ్లోనే. అయితే అక్కడ చాలా అవుట్ఫిట్స్ అయితే మా ఎదురుగుండా పెట్టారు, కానీ దాంట్లో ఇది నాకు ఎందుకో నచ్చింది. ఇంకొక 3 వరకు చూసాం కానీ వాటిలన్నిట్లో నాకు మా వారు వేసుకున్నప్పుడు మిగతా అన్నీ బాగాలేదు, ఒకటే నచ్చింది. ఈ లైట్ కలర్ ఉంది, అది కూడా చాలా బాగుంది. కానీ ఫొటోస్కి తీయడానికైతే బాగోదేమో అనిపించింది, అంటే ఫొటోస్ వైజ్గా అయితే బాగోదేమో అనిపించి మేము ఇంకా వేరే తీసుకున్నాము. ఏంటిది అనేది చూపిస్తానులేండి. ఇంకా కిందకు వచ్చేసి నార్మల్ షర్ట్స్, అంటే మార్నింగ్ కోసం అలాగే నెక్స్ట్ డే కోసం అలా కొన్ని షర్ట్స్ అయితే తీసుకోవడానికి సెలెక్ట్ చేయడానికి కిందకు వచ్చాం. మేము ఆల్రెడీ ఒకటి అనుకున్నాం, మా వారు నాతో మ్యాచ్ అయ్యేలాగా ఇప్పుడు ఏది తీసుకోలేదు. ఇంకా రిసెప్షన్ కోసం అనేసి మ్యాచింగ్ ఎలా తీసుకుందాం అనుకుంటున్నారు. ఇక్కడ నుంచి తీసుకొని అయితే బయటకు వచ్చేసాం. ఇక్కడ వన్ డే యూజ్ అన్నట్లు మా వాడికి షూస్ నార్మల్గా కావాలని అడిగాడు వాళ్ళ డాడీని, షూస్ అని చెప్పేసి తీసుకుంటున్నారు. తీసుకున్నాక అక్కడికే చాలా లేట్ అయిపోయిందండి, 9:15 అయిపోయింది. మేము ఆల్రెడీ ఇచ్చాం కదా క్లాత్స్, వాళ్ళైతే కుట్టేసామని చెప్పేసి కాల్ చేశారు అని వచ్చి ఇక్కడైతే తీసుకుంటున్నాము. ఇది ఏమో 1 టౌన్ తెలుసు కదా, మేము ఆల్రెడీ చూపించాను. చాలా బాగా స్టిచ్ చేశారండి, నేను అనుకున్నట్లుగానే స్టిచ్ చేశారు. ప్రైజ్ పోతే పోయిందనిపించింది, అంటే ఎక్కువ ప్రైజ్ అయినా సరే అంత నాకు బాధ లేదు, ఎందుకంటే వర్త్ అనిపించింది. అంత బాగా స్టిచ్ చేశారు వీళ్ళైతే. ఎవరైనా కావాలి అంటే అడ్రస్ కోసం నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకుంటే వీడియోలో చూడండి, దాన్ని స్కాన్ చేసిన దాని అడ్రస్ అయితే వచ్చేస్తుంది. అందుకే మీతో షేర్ చేశాను. పంచెలు కుట్టించుకోవాలంటే ఇక్కడ నెంబర్ 1 అండి విజయవాడలో.
ఇంకా అందుకోసం మీకోసం కూడా వీడియో తీశాను, బయట లోపల తీయలేదు, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమోని. ఇంకా నాకు కొంచెం ఫీల్ పోలేదండి, తీస్తే ఏమన్నా అనుకుంటారో ఏంటా అని, అందువల్ల చాలా వరకు వీడియోస్ అయితే తీయట్లేదు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. షాపింగ్ మొత్తం అయ్యే ఇంటికి వచ్చేటప్పటికి 10:30 11 అయితే అయిపోయింది. ఇంకా వచ్చినవన్నీ ఎక్కడికక్కడ ఉంచేసాను. మీతో అప్పుడే షేర్ చేద్దాం అనుకున్నాను కానీ లేదండి, అవ్వలేదు. నాకు ఓపిక కూడా లేదు, మార్నింగ్ నుంచి రెస్ట్లెస్ అనమాట. అందువల్ల ఇంకా ఇది ఎప్పుడు వీడియో షూట్ చేశానంటే చాలా నవ్వు వస్తుంది నాకైతే. ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేందుకు సదురుతున్నాను, అప్పుడు షూట్ చేశాను అనమాట, మీతో చూపించాలి కదా అని. ఇది పెద్దాడి డ్రెస్ అనమాట, మార్నింగ్ కోసం, అంటే పెళ్లి కూతురిని చేసేటప్పుడు అని. నేను యాక్చువల్గా అనుకున్న థీమ్కి ఒక్కటి మాత్రమే మ్యాచ్ అయింది, మిగతా సెట్ అవ్వలేదు. కానీ మిగతావి నేను చూస్తే మీరు బాగుంది, కానీ not bad అనిపించింది. కానీ గుడ్, not bad కూడా కాదు, గుడ్ అనమాట. ఎక్సలెంట్ అయితే కాదు, గుడ్. నేను ఎలాగోలా తిరిగి కష్టపడి ట్రై చేసింది మా పిల్లల బట్టల కోసమే. ఆ డ్రెస్సెస్కి నేను వన్ డే మొత్తం యూజ్ పెట్టాను అనమాట. ఎఫర్ట్ పెడితే కష్టపడి ఈ అవుట్ఫిట్స్ అయితే వచ్చాయి. అంటే వెతికడానికి టైం పడుతుందండి, తీసుకోవడానికి కాదు. చూపించాను కదా మ్యాన్ అండ్ మ్యాన్లో బాగుంది అన్నారని, అవి ఇవే అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ డ్రెస్సెస్ అయితే. నాకు పిల్లలకి వేసినా సరే చాలా క్లాస్గా ఉంది, చాలా లుక్ వచ్చిందనమాట. ఫస్ట్ వాడిదైతే డీజే తిల్లు మోడల్, అదొకటి తీసుకున్నాం. అలాగే చిన్నాడికి కూడా తీసుకుందాం అనుకున్నాం కానీ సెట్ అవ్వలేదు, అంటే ఒక్కటే ఏజ్లో లేవు, ఏజ్ గ్యాప్ చాలా ఉండడం వల్ల సెట్ అవ్వట్లేదు. దానికోసం ఇంకొంచెం టైం వేస్ట్ చేయాల్సి వచ్చింది. ఇంకా కానీ చూపిస్తానులే వాళ్ళు వేసుకున్న పిక్స్ ఎలా ఉన్నాయి అనేది. అవైతే అలా వచ్చినాయి పైజమా టైప్లోనే. ఇంకా ఇవైతే ఎల్లోస్ అనమాట, హల్దీ కోసం తీసుకున్నాను, చాలా తక్కువలోనే తీసుకున్నాను. వీటిని కూడా స్టిచ్ చేయించుదామని అనుకున్నాను కానీ వీటికి కూడా ఫ్యాబ్రిక్స్ తీసుకుని స్టిచ్ చేయించుదాం అనుకున్నా, కానీ ఆ స్టిచ్ చేయించిన ఆయన అన్నారు అసలు వద్దండి, ఇంత కాస్ట్ ఎందుకు పెడుతున్నారు మీరు, వద్దు అన్నారు. కానీ రియలైజ్ అయ్యా అనమాట, ఎందుకు వన్ డే కోసం అంత పెట్టడం అవసరమా అని. ఎందుకంటే మళ్ళీ పిల్లలు వేయరు అలాంటివని. కానీ వేసుకున్నా బాగుంటాయి నేను అనుకున్న మోడల్ అయితే, కానీ అవ్వలేదు అసలు. రమాలో అలా చాలా ప్లేసెస్లో చూశాను కానీ ఆ ఫ్యాబ్రిక్సే దొరకలేదు. అదే హైదరాబాద్లో అయితే కన్ఫామ్గా దొరికేది. మా చెల్లి అప్పటి వరకు వెళ్దాం వెళ్దాం అనేసి అంది కానీ లాస్ట్లో క్యాన్సిల్ చేసి అన్నీ ఆన్లైన్లో తెప్పించేసుకుంది, వాళ్ళ ఫ్రెండ్స్తో తెప్పించుకుంది అనమాట. దానివల్ల హైదరాబాద్ వెళ్ళడం అవ్వలేదు. వెళ్తే కనుక నాకు చాలా బెనిఫిట్ అయ్యేది, కాస్ట్ వైజ్గా కానీ మోడల్ వైజ్గా కానీ చాలా బాగుండేది. ఇంకేం చేస్తాం, ఎలాగోలా చేశాను. అది ఎల్లోస్ అయితే ముగ్గురికి మా వారికి కూడా తీసుకున్నాను, సేమ్ ఒకేలాగా ప్లెయిన్. ఇవి చూసారా, నేను స్టిచ్ చేయించాను అన్నాను కదా, ఇవే అన్నమాట. ఇవి రమాలో తీసుకున్నాను క్లాత్. ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఆ కింద ఫ్యాబ్రిక్ వేరు. అసలు కింద ప్యాంటుకు ఉంది, పంచికి ఉంది కదా, దానికి వేసిన ఫ్యాబ్రిక్కి చాలా ప్రైస్ అనమాట. అరౌండ్ 2000 వరకు పడింది. ఇది వచ్చేసి 450 అంతే అండి మీటర్. ఇది 450. అది మాత్రం చాలా. ఇది కూడా మేము చూసాం, దీని మీదకి సెట్ అయ్యేది. అది అయితే ఇంకా ప్రైస్ 1800 చెప్పారు 1 మీటర్. మా వారైతే వద్దు అంత వద్దు వద్దని నన్ను కంట్రోల్ చేసి పైది మాత్రం చేంజ్ చేసాము. కిందది మాత్రం అంతే, అసలు దానికి మించి షైన్ ఇంకా ఎక్కడా లేదనమాట. తక్కువ ప్రైస్లో కూడా చూపించారు కానీ నాకు నచ్చలేదు. తీసుకుంటే తీసుకోండి, లేకపోతే వద్దు నార్మల్గా తీసేసుకుందామంటే ఇంకా మా వారు పైన టాప్ కోసమే తగ్గించాను కదా, మళ్ళీ దీన్ని కూడా తగ్గిస్తే ఇంకా ఏడుస్తానని చెప్పి తీసుకున్నారనమాట. కానీ చాలా బాగుంది వేసుకుంటే మాత్రం, పిల్లలిద్దరికీ మంచి లుక్ అయితే వచ్చింది. ఇంకా నేను marriage లో వేసాను, అది పిక్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇద్దరికి చాలా చాలా బాగా కుట్టారనమాట స్టిచ్చింగ్ కూడా. అది కూడా మేము లేస్ అదంతా కూడా మేము చెప్పలేదు, ఆయనే వేశారు. మేము ఒక్క మోడల్ చూపించామంతే, మిగతా అంతా ఆయనే వేసి స్టిచ్ చేశారు. మీరు కూడా ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళండి, కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ కూడా ఉంది కదా నేను చూపించిన బోర్డులో. ఇంకా ఇవన్నీ మడత పెట్టేస్తున్నాను. కానీ క్లాత్స్ వైజ్గా కానీ రమాలు కానీ కొంచెం మనం ఖర్చు మనీ పెట్టాలి, అలాగే టైం కూడా పెడితేనే మంచి అవుట్ఫిట్స్ వస్తాయని నాకు ఇప్పుడైతే అర్థమైంది. ఇంకా ఇదైతే మా వారిది, నేను ఫైనల్గా తీసుకుంది గ్రీన్ది చూపించాను కదా. ఇదైతే ఇప్పుడు నేను ఓపెన్ చేయలేనండి, ఓపెన్ చేస్తే దాన్ని మడత పెట్టడానికి చాలా టైం పడుతుంది, అందుకనే పైనుంచే చూపించేస్తున్నాను మీకు. ఈ ట్యాగ్స్, ఈ బాక్సెస్ ఇవన్నీ అమ్మ వాళ్ళకి తీసుకెళ్ళనుకో వాళ్ళ ఇల్లే నిండిపోయింది పెళ్ళి బట్టలు అవన్నీ వీటితో. వద్దు అని చెప్పేసి ఇక్కడే నేను చదువుకునేటప్పుడు ట్యాగ్స్ తీసేయడం, అప్పటికప్పుడు హడావిడి లేకుండా మాత్రం నేను అన్నీ మంచి ప్లాన్గా అయితే చేసుకున్నాను. కానీ ఎంత ప్లాన్ చేసుకున్నానో అంతా అయింది. లాస్ట్లో ఒక చిన్న డిసప్పాయింట్, అది కూడా మీతో షేర్ చేస్తాను. లాస్ట్లో కాదు, మిడిల్లోనే. అది ఏంటిదనేది నేను marriage వీడియో షేర్ చేసినప్పుడు షేర్ చేస్తాను మీతో. ఇంకా ఇదైతే మా వారిది, ఇది తీసుకున్నాను వైలెట్ కలర్ది. ఇది నాకు రిసెప్షన్ శారీ అనమాట. నేను రిసెప్షన్ శారీ కూడా బయటే తీసుకున్నాను, అప్పుడు అసలు వీడియో తీయలేదు. మా వారు షాపింగ్కి వెళ్ళినప్పుడే నేను కూడా తీసుకున్నాను. మా ఇద్దరికి మ్యాచ్ అయ్యేలా తీసుకోవాలని ఇదైతే తీసుకున్నారు. మా వారికి అస్సలు ఇష్టం లేదు ఇలా తీసుకోవడం. ఇది మంచి ఏదో మంచి బ్రాండెడే, ఇదే చాలా. షర్ట్ ఒక్కటే 4000 అనుకుంటా, 4,000 3,000 అండి కాస్ట్ పడింది. దీనికి బటన్, థ్రెడ్, అదే పాకెట్ ఆల్రెడీ స్టిచ్ చేసి ఉండదంట, ఇష్టం అయితే స్టిచ్ చేయించుకోవాలంట అని ఒక పౌచ్ లాగా దానికి ట్యాగ్ చేసి ఇచ్చారు. అది కూడా నచ్చింది. ఇంకా ప్యాంట్ అది నార్మల్, అలా ఒకటి తీసేసుకున్నాను. ఇవన్నిటిని నేను సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి మనం బ్యాగ్ ఓపెన్ చేస్తే దేనికి దానికి సెట్ చేయాలన్నట్లు సెట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే సౌత్ india లో తీసుకున్నాను, మిడ్ నైట్ వెళ్ళి ఇంకా ఆప్షన్ లేదు అన్నట్లు తీసుకున్నాను. కానీ ఈ డ్రెస్సెస్ విషయంలో మాత్రం not bad అనే చెప్పాలి, అంతే మరీ గుడ్ కూడా కాదు. ఇంకా తిరిగి ఉండాల్సింది తర్వాత అనిపించింది.
మేము సౌత్ india లో తీసుకున్నాము. ఇంతది సమ్మర్లోకి అసలు పిల్లలు వేసుకుంటారా అని మా వారేమో ఒకటే గోల. నిజంగానే చిన్నాడైతే ఏసీ హాల్ కాబట్టి ఓకే డన్ అయింది, కానీ లేకపోతే నన్ను మామూలుగా విసిగించేవాళ్ళు కాదు ఇద్దరు. అసలు తీస్తావా లేదా అంటాడు. చిన్నాడైతే కోట్స్ అస్సలు ఇష్టపడ్డు, కానీ యూనిక్గా ఉండాలి అనేసి తీసుకున్నాను. కానీ ఒక్కటే కలర్స్ ఒక్కటే మాత్రం దొరకలేదు ఎక్కడా కూడా. ఒక్క marriage కి మాత్రమే సెట్ అయింది, అదైనా స్టిచ్ చేయించుకోవడం వల్ల సెట్ అయ్యింది. ఇంకా మిగతాదైతే అలా రిసెప్షన్కి ఆ పిల్లలిద్దరికి, ఇది మాత్రం మార్నింగ్కి మా వారికి అనమాట. కొంచెం దగ్గరగా పిల్లలకి మీరు ముగ్గురు వేసుకోవాలి ఒకటే అంటే వాళ్ళకి దగ్గరలో కలర్ తీసుకున్నారు. ఇలాంటివి అస్సలు వేరు మా వారైతే ఎప్పుడు ప్లెయిన్ షర్ట్స్ అలాంటివే ప్రిఫర్ చేస్తారు. నీ కోసం తీసుకుంటున్నా ఈ షర్ట్, నీ కోసం తీసుకుంటున్నాను గోల చేశారు అసలు, వద్దంటే వద్దని. కానీ ఎట్లా ఒకట్లా తీపించాను. ఎందుకనంటే మరి మీ ఇష్టం, నేను ఇలా అనుకున్నాను, ముగ్గురు ఒకటే వేసుకోవాలి అనేసి అన్నాను. ఓకేలే ఇంకా అడుగుతున్నావు కదా అని నా కోసం ఏదో అలా ఒప్పుకున్నారు. అది కూడా తీసుకున్నాను. మార్నింగ్కి అందరికీ డ్రెస్సెస్ అయితే సెట్ అయిపోయినాయి. వాటిని అయితే డ్రెస్సెస్ అన్నీ ఇలా సెట్ చేసేసి దేనికి దానికి అనమాట. హల్దీ కోసం ఫస్ట్, తర్వాత marriage కి తీస్తాము. అలా అక్కడ చుట్టాలు వస్తారు, వాళ్ళ బట్టలు మావి క్లమ్జీ అయిపోతాయని నేను ఈ సూట్ కేసులో అయితే సదిరేసాను. అప్పుడు దేనికి ఇన్నర్తో సహా బెల్ట్తో సహా సదిరేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదంతా ఇల్లంతా గజిబిజి అయ్యింది, ఇంకా దాన్ని సదరాలి. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. చెల్లి, నాన్న, నేను మాత్రమే వెళ్ళాము. పిల్లలు ఇద్దరిని ఇంటి దగ్గరే ఉంచేసాము అత్తయ్య దగ్గర. ఇంకా చెల్లి షాపింగ్ ఉంది హాఫ్, అది వన్ టౌన్ అనమాట వచ్చాము. ఇక్కడ నాన్న బ్యాగ్స్ అవన్నీ తీసుకుంటారు, అంటే దారాలు అవన్నీ తీసుకుంటారు. అక్కడికి వచ్చాము చెల్లికి సూట్ కేసు తీసుకోవడం కోసం. అయితే అంటే కొనాలి కదా కొత్తది, దానికి బ్యాగ్స్ తీసుకెళ్ళడానికి అలాగా పెద్దగా కావాలి అంది. ఆయన ఒక 2 చూపించారు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. ఒకటేమో క్లాత్ టైప్ నా దగ్గర ఉన్న బ్యాగ్ లాంటిదే చూపించారు. ఇంకొకటేమో ఇది ఇప్పుడు వస్తుంది కదా మోడల్ అదనమాట. అట్లాంటి ట్రాలీ బ్యాగ్స్ అయితే చూపించారు. అయితే ఇంకా అలా ఒకటి తీసేసుకుని అక్కడి నుంచి ఇత్తడి షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ చెంబు, కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు కదా, చెంబు పళ్ళెం, అలాగే 2 చెంబులు పళ్ళాలు సంథింగ్ అలా అమ్మ కొన్ని లిస్ట్ రాసిచ్చింది. అవన్నీ తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాం. ఈ షాప్ అసలు ఎప్పుడు ఖాళీ ఉండదండి, ఎంత బిజీ ఉంటుందంటే అంత బిజీ. మా అన్నయ్యని తీసుకుని వచ్చాను, ఎందుకంటే అన్నయ్య వస్తే ఫాస్ట్గా అడుగుతారు చేస్తారని. నాకు మాత్రం అన్నయ్య చాలా ఉపయోగపడ్డారనమాట. వంటల్లో అన్నయ్యకి ఇంకా బాగా తెలుసు కదా, అందువల్ల అన్నయ్యని తీసుకొస్తే ఫట్ ఫట్ మరి ఫాస్ట్గానే అయిపోయింది. ఇక్కడికి వస్తే మాత్రం ఈ షాప్ మొత్తం నాకే కావాలనిపించింది, అంత ఇష్టం అనమాట. ఐడల్స్ ఉంటాయి కదా వాటి కోసం. ఇంకా మన గురించి ఎందుకులేండి. ఇంకా అక్కడి నుంచి అయితే పెళ్లి సామాన్లు, గరికి ముంత, ఇప్పుడు కొబ్బరి చిప్పలు అవన్నీ వేశారుగా, అవి కూడా మావే అనమాట. ఆల్రెడీ షాపింగ్ అయిపోయిన తర్వాత నేను వేసేటప్పుడు తీశాను. ఇక్కడ ప్రధానంలో వేస్తారు కదా అవన్నిటిని నేను అమ్మర్ లిస్ట్ రాపిచ్చారు, అవన్నీ వేపించేసాను. మేము షార్ట్స్ అలా కొన్ని తీసుకున్నాం అనమాట. ముత్యాలు, తలంబ్రాలు, అదే తలంబ్రాలకి ముత్యాలు పోస్తున్నారు, స్టోన్స్ అలాంటివి చాలా తీసుకున్నాము. కానీ అంతా తీసుకున్నా కానీ పెళ్ళిలో ఆయన అసలు ఏంలో ఏదోలా చేసేసారు, ఎందుకనో తెలీదు, ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక్కడ చాలా చూసుకున్నాం. ఇక్కడ పీటలు అవన్నీ ఉన్నాయి కదా, A to Z ఉన్నాయండి ఇక్కడ. మొత్తం ఒక్కటేసారి అయిపోయింది పని అయితే. అక్కడ అదంతా చూసుకున్న తర్వాత మేము రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి కదా పెళ్ళి వాళ్ళకి, దానికోసం అనేసి వచ్చాము. అన్నయ్యని తీసుకుని వస్తే స్టీల్ బాక్సెస్ తీసుకోమన్నట్లు అన్నారు. అయితే అన్నయ్య స్టీల్ బాక్స్ వద్దురా అని అన్నయ్య చేతిలో ఉంది చూసారా, ఇది తీసుకుందాం, ఇది బాగుంది, ఇప్పుడు ట్రెండ్ ఉంది కదా అనేసి అన్నారు. అది అరౌండ్ 120 అలా పడిందండి ప్రైస్ దానికి. అది తీసుకున్నాము. నేనైతే ఇంకా వేరే చూస్తున్నాను, ఇంకా మోడల్ ఉందా లేదా అని. అక్కడే టైం పోయింది. అసలు ఇంత షాపింగ్ ఒక్క రోజులో చేసామంటే మాకు మేమే ఆశ్చర్యపోయాం. మా చెల్లికి ఒక పెద్ద ట్రాలీ కొన్నాం, ఎల్లో కలర్ది పట్టుకుంది కదా, దాన్ని నిండిపోయిందనమాట మేము తీసుకున్నవన్నీ. ఇంకా అలా తీసుకుని అట్లన్నిటితో ముగ్గురం బండి మీద వచ్చాం అనమాట, స్కూటీ మీద. నాన్న, నేను, చెల్లి. వెళ్ళేటప్పుడు అవ్వలేదు, పట్టుకుని వెళ్దాం అనుకున్నాం కానీ ఆ సూట్ కేసులో అవి కొన్ని ఇరిగిపోయి ఉన్నాయి, గరికి ముంత అలాంటివి వద్దు అనేసి చెల్లిను నాన్న బండి మీద వెళ్ళిపోయారు మా ఇంటికే. నేనైతే ఇంకా బస్సులో వెళ్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు షాపింగ్ అయితే అలా అయిపోయేటప్పటికి 4:30 అయింది. 8:30కి వచ్చిన వాళ్ళం మేము 4:30కి ఇంటికి వెళ్తున్నాను. ఇంకా ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే షేర్ చేయడం అసలు మర్చిపోకండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.